హెరిటేజ్ ఒకటే జాతికి సంబంధించిన గ్రాసం నేను వెయ్యను ఇప్పుడు మనం హెడ్ ఫీల్డ్ లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది సిక్స్టీ ఫైవ్ టన్స్ వరకు మనకు సూపర్ నేపేర్ వచ్చిన తర్వాత ఒక ఎకరంలో పదిహేను గేదలు ఇప్పుడు ఆల్మోస్ట్ పదిహేను నుండి పదహారు ఫీట్ల వరకు ఫోర్ జీ నేపియర్ అంటారు సూపర్ ఇప్పుడు అయిపోయింది ట్వంటీ ఫైవ్ డేస్ అయింది ఇప్పుడు మనం ఏసి ఈ గుబురు కూడా చాలా అంటే చాలా ఓ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఉంటుంది ఇది మూడు వందల టన్నులు వస్తుందండి ఒక్కొక్క కాండం ఒక్క అంత స్మార్ట్ నే పేరు పెట్టాను ఆక్షాతం ఎక్కువ ఉంటుంది దీంట్లో ఎంత ముదిరినా కూడా దీనికి పెద్ద ఇబ్బంది రాదు ఈ స్వీట్ సోడాన్ గ్రాసం అనేది బాగా ప్రాచుర్యం దిగుబడి ఒక వంద టన్నుల వరకు మనకి పాడి పరిశ్రమలో అధిక పాల ఉత్పత్తికి దోహదపడుతున్న మేలు జాతి పశుగ్రాసాలు ఐదు రకాల పశుగ్రాసాల సాగుతో సత్ఫలితాలు సాధిస్తున్న రైతు కొద్దీ సేపు అని నానుడి పాడి పశువులను ఎంత పుష్టిగా మేపితే అంత ఆరోగ్యంగా పెరుగుతాయి అధిక పాల ఉత్పత్తితో డైరీలో ఆశించిన ఫలితాలు సాధించవచ్చు అందుకు నిదర్శనంగా నిలుస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు రైతు కొండే వెంకట్రెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం ధర్మారెడ్డి గూడెం గ్రామానికి చెందిన అనుభవాలను గత తెలుసుకున్నాం కదా ఆవుల పోషణలో ఈన విజయానికి మూల స్తంభాలుగా నిలుస్తున్నాయి పశుగ్రాసాలు ఒకే ఆధారపడకుండా ఐదు పచ్చిగడ్డి రకాలను పెంచుతున్న ఈన వీటిని మార్చి మార్చి ఆవులకు మేపుతున్నారు దీనివల్ల వెన్న శాతం అధికంగా వచ్చి పాలకు మంచి రేటు లభిస్తుంది ఈయన పశుగ్రాస క్షేత్రంలో కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఫోర్ బుల్లెట్ నేపియర్ స్మార్ట్ నేపియర్ రకాలు ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి తన డైరీలో అధిక పాల ఉత్పత్తికి పశుగ్రాసాలు ప్రధాన ఊతంగా నిలుస్తున్నాయని వెంకటరెడ్డి తెలిపారు వెంకటరెడ్డి గారు నమస్తే అండి నమస్తే సార్ మీ ఒక పక్కన మీ డైరీ చూస్తుంటే చూడం ఉంది టెక్నాలజీ చిన్న డైరీ అయినా కూడా టెక్నాలజీని చాలా చక్కగా ఉపయోగించుకుంటున్నారు మరో మరోపక్క పూర్తి స్థాయిలో పశువులకు అవసరమైన పోషణ అనేది చాలా నియమబద్ధంగా ఉంది ముఖ్యంగా మీ పెంపకం చూస్తుంటే ముచ్చటేస్తుంది ఇప్పుడు మనం హెడ్జులూసన్ ఫీల్డ్ ఫీల్డ్లో ఉన్నాము ఎన్ని రకాల పశుగ్రాసాలు పెంచుతున్నారండి ఇప్పుడు నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఒక ఐదు రకాల పశుగ్రాసాలను పెంచుతున్నాను ఇప్పుడు ఇది ఇది దశరథ గడ్డి అంటారు తెలుగులో అంటే హెడ్జులూసన్ దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే పశువులకి ముఖ్యంగా రెండు రకాలుగా మనం ఉపయోగించాలి ఏది ఒక ధాన్య జాతికి సంబంధించిన పశుగ్రాసము పప్పు జాతికి సంబంధించిన పశుగ్రాసాలు వాడాలి కాబట్టి ఆ రకంగా నేను దీన్ని కూడా కలుపుతూ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిక్స్ చేసి వాడతాను దాంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది ఇరవై మాంసకృతులు కావాలి కాబట్టి దీన్ని మనం అందులో మిక్స్ చేసి ఇవ్వడం వల్ల మనకు రైతుకి ఉపయోగపడుతుంది అంటే డైరీకి మనం మిల్క్ పోయడం వల్ల ఇప్పుడు ఎస్ఎన్ఎఫ్ రాకుండా ఫ్యాట్ రాకుండా మనకు కొంచెం రేట్ రాదు కాబట్టి ఆ రేట్ ను బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఇలాంటి జాతి గ్రాసాలు పెంచడం వల్ల ఉపయోగకరంగా ఉంటుంది ఇది మనం ఒక హాఫ్ ఎకర్ దీన్ని వాడుతున్నాను ఆ మిగతా గడ్డిలో సరిపోతుంది నాకు మరి ఎక్కువ పెట్టుకున్నా కూడా మనకి ఉపయోగపడదు ముఖ్యంగా ఇది దశరథ గడ్డిని మేకలు ఈ కుందేళ్ళు వీటి జాతికి ఎక్కువ వాడతారు కానీ ఈ పాల జాతి మన పాలకు సంబంధించిన డైరీలో కూడా వాడడం వల్ల మనకి ఉపయోగకరంగా ఉంటుంది మాంసకృతులు ఉండడం వల్ల చాలా బాగా తింటాయి దిగుబడి సిక్స్టీ ఫైవ్ టన్స్ వరకు మనకు వస్తుంది ఎకరానికి నైన్టీ డేస్ లో ఇది గ్రోతింగ్ వచ్చేస్తుంది అరవై ఐదు టన్నులు వస్తుంది తక్కువ టన్నులు అంటే మనం తక్కువ వచ్చినా కూడా మిగితే అది ఎక్కువ వస్తుంది కాబట్టి బాలెన్స్ పశుగ్రా నేను పశుగ్రాసం పశుగ్రాసం దాదాపు ఎకరాలు నడిపిస్తున్నాను ఒక మిగతా రకరకాలుగా గడ్డలు మనం పెంచుతున్నాను దశరథ్ గడ్డి అనేది ఒకసారి నాటికి దాదాపు ఐదు ఆరు సంవత్సరాల వరకు వస్తుంది అంటారు లేదు సార్ అంటే దాదాపు ఒక టెన్ ఇయర్స్ వరకు కట్ చేసిన కొద్ది వస్తూనే ఉంటుంది ఇది గ్రోతింగ్ ఫస్ట్ క్రాఫ్ట్ కటింగ్ మాత్రం నైన్టీ డేస్ వస్తుంది విత్తనాల ట్రాక్టర్ ద్వారా చల్లుకోవాలి మన సాల్ నాగల్ సాల్ ద్వారా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయడంతోని ఇది హైట్ కూడా ఐదు నుండి ఆరు ఫీట్ల వరకు అడుగుల వరకు ఎదుగుతుంది లే సార్ దీంట్లో బాగానే ఉంటుంది దీని గింజ అనేది ఇప్పుడు గింజ జాతికి వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటుంది గింజలు ఈ గింజలు మనకి సన్నగా ఆవాలు టైపు ఉండట్లో మనం ఇసుకలో వేసుకొని విత్తే విధానంలో సాల్ లోకి విత్తనాలు ఇసుకలో కలిపి వేసుకోవడం వల్ల మనకి శ్రేయస్కరంగా ఉంటుంది తొంభై రోజులకి అంటే ఎవ్రీ ఫార్టీ డేస్ కి క్రాప్ మనకు వస్తూనే ఉంటుంది మనం డైరెక్ట్ గా నేరుగా ఆవుకి వేయాలి అన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం వేయొచ్చు అంటే థర్టీ డేస్ కి కూస ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కూడా గ్రోతింగ్ వచ్చిన చిన్న జాతి ఉన్నప్పుడు కూడా మనం డైరెక్ట్ వేస్తే ఏంటంటే అప్పుడు చాపింగ్ చేయని అవసరం లేదు అంటే కుట్టి కొట్టుకోవాలని అవసరం లేదు నేరుగా వాడుకోవచ్చు కొంత ముదిరినట్టుంది అంటే ఇప్పుడు మనకు ఈ మిగతా సఫిషింట్ గా ఉంది దీన్ని ఎక్కువ కూడా వాడడానికి లేదు కదా నేను ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకే దీన్ని వాడతాను మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డ్రై ఫార్డర్ నెక్స్ట్ ఇంకా వేరే రకాలైన గ్రాసాలు ఉన్నాయి కాబట్టి మనకు ఎంత అవసరం ఉందో అంతే వాడుకుంటున్నాను అందుకే దీని పెట్టడం కూడా ఒక హాఫ్ ఎకర్ వరకే పెట్టుకున్నాను సంవత్సరానికి ఏడాదిలో దాదాపుగా ఒక ఆరు ఏడు తీసుకోవచ్చు మిగతా ఏ రకాలు గ్రాసాలు నా దగ్గర ఇప్పుడు ఇప్పుడు ఫోర్ అంటే ఇప్పుడు నేపియర్ లో నాలుగు రకాలు ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతం మూడు రకాలు నేను పెడుతున్నాను సూపర్ నేపియర్ ఒకటి ఫోర్ బుల్లెట్ నేపియర్ ఒకటి స్మార్ట్ నేపియర్ ఒకటి అని ఇప్పుడు ఉంది ఇంకోటి ఎస్ఎస్జి సొప్పాకి సంబంధించిన జాతికి సంబంధించినది కూడా అది ఒక రకమైన ఎస్ఎస్జి అంటే స్వీట్ సోడన్ అవును అది కూడా మన దగ్గర ఉంది జొన్న జాతికి అది కూడా ఉంది సూపర్ నేపీ రకాలు చూద్దాం ఓకే అండి వెళ్దాం రెడ్డి గారు పాడి రంగంలో ఈ సోపర్ నేపియర్ రకం వచ్చిన తర్వాత ఒక అద్భుతమైన మార్పు అనేది జరిగింది గతంలో ఉన్న రకాలు నేపియర్ రకాలు గానీ జొన్న రకాలు గానీ ఏంటంటే ఎకరానికి వంద నూట యాభై టన్నుల వరకు దిగుబడి వచ్చాయి ఇది వచ్చిన తర్వాత ఎకరానికి రెండు వందల యాభై మూడు వందల టన్నులు దీని వల్ల రైతుకు శ్రమ ఖర్చు తగ్గింది మీకు ఎలా ఉందండి అవునండి ఇది వచ్చాక రైతులకు ఒక వరం లాగా అయిపోయేది ఇంత ముందు ఒక ఆరు గేదెలను పెంచుకోవాలంటే ఒక ఎకరం గడ్డి ఉండాల్సిన పరిస్థితి ఉండేది కానీ ఈ నేపియర్ వచ్చిన తర్వాత సూపర్ నేపియర్ వచ్చిన తర్వాత ఒక ఎకరంలో పదిహేను గేదెలు అవలీలగా పెంచుకోవచ్చు దీనికి ముందు కో ఫోర్ కో ఫైవ్ కో సిక్స్ అనేది ఉండేది ఆ రకాలు కానీ శీతాకాలంలో వర్షాకాలంలో ఒక సమ్ సీజనల్ వైజ్ గా అది వచ్చేది గ్రాస్ కానీ ఇది మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో ఖచ్చితంగా వస్తుంది నలభై ఐదు ఇది గ్రోతింగ్ అంటే కటింగ్ కి మనకు వస్తుంది అంటే ఇది నైట్ పదిహేను ఫీట్ల వరకు పదిహేను నుండి ఇప్పుడు ఆల్మోస్ట్ పదిహేను నుండి పదహారు ఫీట్ల వరకు వెళ్ళిపోయింది ఆ విధంగా ఈ గ్రాస్ మనకు పెరుగుతుంది దానివల్ల ఇది కాండం ముదిరినప్పుడు కంపల్సరీ చాపింగ్ చేసుకుని కుట్టి చేసుకుంటాం అనమాట ఒత్తిగా వేయలేం అప్పుడు లేతగా ఉన్నప్పుడు కట్ చేసేసుకుంటాం ఇప్పుడు తక్కువ ప్లేస్ లో నీకు ఎక్కువ దిగుబడి వస్తుంది అదే మెయిన్ రీజన్ ఇంత ముందు ఆరు ఆవులకి ఒక ఎకరం ఉండేది పదిహేను ఆవులు ఇప్పుడు ఎకరంలో ఈజీగా మేస్తున్నాయి దాదాపు రెండు వందల యాభై మూడు వందల టన్నుల వరకు మేము దిగుబడిని తీసుకుంటున్నాం చెప్తా ఉన్నారు పది కన్నులు అవునండి అంటే అది కరెక్ట్ అండి రైతులకు వరం లాంటిదే ఇది పోషకాల పరంగా చాలా బాగుంటదండి పోషక విలువలు మంచిగా ఉన్నాయి దీంట్లో కంటెంట్ షుగర్ కంటెంట్ ఉంటది స్వీట్నెస్ ఉంటది ఆవు ఇష్టంగా తింటది ఈ సంవత్సరానికి ఎందుకు ఇది సంవత్సరానికి ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ కి ఒక క్రాఫ్ వస్తుందండి హారం నుండి ఎనిమిది కొత్త వరకు మనం కోసుకుంటాము రెండు వందల నుండి రెండు వందల యాభై నుండి వందల టన్నుల వరకు దిగుబడి వస్తుంది ఇప్పుడు పక్క కోసిందేమో పెరుగుతుంది బాగా ఎత్తు పెరిగింది అంటే ఇది వన్ బై వన్ మనము కోసుకుంటూ వస్తున్నాం ఇందులో ఒక మనకు ఇప్పుడు నా దగ్గర ఉన్న డైరీ ఒక ఐదు రకాల గ్రాసాలు ఉన్నాయి ఒకటే జాతికి సంబంధించిన గ్రాసం నేను వేయను అది అన్ని రకాలుగా మిక్స్ చేసుకుంటూ వేస్తాను కాబట్టి నాకు ఈ కోసట్ లో మనకి కొద్దిగా తేడా అంటే మీ డైరీలో చాలా బాగుందండి ఆవులలో ఇప్పుడు ఏమవుతుందంటే ఎస్ఎన్ఎఫ్ పెరుగుతుంది దాని యొక్క ఆవులకు పాల దిగుబడి పెరుగుతుంది ఫ్యాట్ గానీ ఎస్ఎన్ఎఫ్ గానీ అద్భుతంగా వస్తుందండి ఫోర్ జి బుల్లెట్ నేఫియర్ అంటున్నారు దాని చూద్దాం అండి వెళ్దాం అండి అది పక్కనే ఉంటుంది చూపిస్తాను బుల్లెట్ నేపియర్ అంటున్నారు ఇది అన్ని గ్రాసాల కంటే అత్యుత్తమంగా చెప్తున్నారు సూపర్ నేపియర్ కంటే కూడా దిగుబడి ఎక్కువ వస్తుంది దానికంటే కూడా కాండం కొంచెం మెత్తగా ఉంటుంది దిగుబడిలో కూడా దానికి సాటి ఇది ఒకటి గత రెండు సంవత్సరాల నుండి నేను సాల్వ్ చేస్తున్నాను దాని ముందు నేను డైరీ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గర కో ఫోర్ కో ఫైవ్ కో సిక్స్ వరకు వెళ్ళాను తర్వాత సూపర్ స్టార్ట్ చేశాను దాని తర్వాత దాని అప్డేషన్ వర్షన్ అనేది ఇప్పుడు లేటెస్ట్ గా నడుస్తుంది ఇది ఫోర్ జీ బుల్లెట్ నే అండి దానికి దీనికి వేరియేషన్ అంటే దిగుబడిలో కొంచెం ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ఇది మనం ఇప్పుడు మనం ఉన్నది గ్రాస్ ట్వంటీ ఫైవ్ డేస్ ఇది ఇప్పుడు మనం అంటే ఫాస్ట్ గ్రోతింగ్ వస్తే ట్వంటీ ఫైవ్ డేస్ లో ఇప్పుడు ఈ రేంజ్ లో ఉంది అంటే డైరెక్ట్ గా మనం వేయొచ్చు దీంట్లో చాపింగ్ చేయకుండా కూడా నేర్ గా ఈ కండా ఉంటుంది చూడండి ఇది ఇలాగేస్తే ఆవు కూడా కొంచెం స్వీట్నెస్ ఇందులో ఎక్కువ ఉంటుంది దాంట్లో అంటే ఈ బుల్లెట్ లో ఒక త్రీ పర్సెంట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ప్రోటీన్ లో ఎయిటీన్ పర్సెంట్ వరకు మనకు దీంట్లో మనకు వస్తుంది ఈ కాండాన్ని కూడా ఈ అది ఇష్టంగా తింటుంది డైరెక్ట్ గా మనం కుట్టి కొట్టకుండా చాపింగ్ చేయకుండా డైరెక్ట్ నేరుగా ఆవు దగ్గర వేస్తే స్లోగా నిమరేసుకుంటూ స్వీట్నెస్ ఎంత స్లోగా నిమరేస్తుంటే స్వీట్నెస్ దీనికి వస్తుంది షుగర్ గేన్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది మనం కూడా టేస్ట్ చేసినప్పుడు అప్పుడప్పుడు టేస్ట్ చేస్తే సేమ్ అదే టేస్ట్ మనకు వస్తుంది దానివల్ల ఎక్కువ రైతులు ఇప్పుడున్న ప్రజెంట్ లో దీనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇది ఆల్మోస్ట్ సేమ్ ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఫీట్ పోతుంది ఇంకోటి ఈ యొక్క ఆకు లీఫ్ ఏదైతే ఉందో మన గడ్డి కట్ చేసేటప్పుడు రైతులకు మెయిన్ ఈ కోసుకోవడం ఇట్లా జరుగుతుంది దీని దాంట్లో మృదురు స్వభావం చాలా ఉంది అంటే మన కటింగ్ మనకు కాకుండా కొంచెం మెత్తగా ఉండటం వల్ల రైతులు కూడా చాలా అవలీలాగా కోసుకోగలుగుతుంది దిగుబడి కూడా మూడు వందల టన్నులు వస్తుందండి నేను చూసాను ఇప్పుడు మీరే చూస్తున్నారు ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఇంకా ఫార్టీ డేస్ వరకు అంటే ఎగి చాలా హైట్ పోతుంది ఆ హైట్ పోయినా కూడా నష్టం ఉండదండి దీన్ని ముదురులో కూడా ముదురైనా కూడా ఇబ్బంది ఏముండదు ఆ కాండాన్ని కూడా ఇష్టంగా తింటుంది ఆవు రైతు ఎదుర్కొంటున్న ఇబ్బంది ఏంటంటే సోఫో పేరు బాగా ముదిరితే చాపింగ్ చేయకపోతే ఊరిని వేస్ట్ అండి అది వేస్ట్ అయిపోతుంది అది దాంట్లో వేస్టేజ్ ఎక్కువ అవుతుంది అంటే చాపింగ్ చేయకపోతే అది అది కూడా సేమ్ హైట్ వస్తుంది పదిహేను పద్నాలుగు ఫీట్ల దాకా పెరుగుతుంది కానీ ఒకవేళ పొరపాటున రైతు కట్ చేయకపోతే మాత్రము అది చాపింగ్ చేయకపోతే అది వేస్ట్ అవుతుంది చాపింగ్ చేసినా కూడా ఆవులు ఒక్కొక్కసారి ఇష్టంగా తినవు దాంట్లో ఏదైనా మిక్స్ చేస్తేనే తింటది ఇది అలా ఉండదు మీరు ఎంత ముదిరినా కూడా చాలా ఇష్టంగా తింటది దుబ్బు చేత ఏ విధంగా ఉంటుంది చాలా బాగా వస్తుందండి ఎక్కువ పొదులు వస్తుంది ఈ దువ్వు అంటే ఇది చాలా ఈ పొదులు చూడండి ఒక మనం పెట్టుకున్నాము ఇది వచ్చేది ఫస్ట్ కాలం అయితే నలభై రోజులకే వస్తుంది ఇది ట్వంటీ ఫైవ్ డేస్ ఇప్పుడు మనం ఇది పెరిగినది ఈ గుబురు కూడా చాలా అంటే చాలా వస్తుంది ఈ చాపింగ్ లేని మన చా కట్టలేని రైతులు కూడా ఇది పెట్టుకోవడం చాలా సేస్కరం ఒక నాలుగు దుబ్బులు కట్ చేసుకొని ఒక రెండు ఆలో ఈజీగా వేసేసుకోవచ్చు సూపర్ నే పేరు ఇప్పుడు అయిపోయింది ఇప్పుడున్న ఇప్పుడున్న కాలంలో సూపర్ నే పేర్ కు కంటే ఇది టూ హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ప్రతి ఒక్క పాడి రైతుకి ఇప్పుడు ఫోర్ జీ బిలి చాలా ఉపయోగపడుతుంది నేను ఇది నేను బయట నుండి తెప్పించుకున్నాను అంటే ఒక్కొక్క కనుము అంటే ఇది మామూలుగా ఈ స్టెమ్ ఒక ఈ సింగిల్ స్టెమ్ ద్వారానే పెట్టుకోవాలి ఎకరానికి దాదాపు ఒక పదివేల స్టెమ్స్ సరిపోతాయి ఇందులో వన్ వన్ స్టెమ్ వరుసల మధ్యలో రెండున్నర ఫీట్లు వెడల్పు ఉండాలి పొడుగు వచ్చేసి రెండు ఫీట్లు వెడల్పులో పెట్టుకున్నాను మొక్కల మధ్య మొక్కల మధ్యలో మళ్ళీ ఇది ఒక ఒకటే స్టెమ్ ద్వారా మనం పెట్టుకోవడం జరిగింది ఒక స్టెమ్ అయినా కూడా చాలా బ్రహ్మాండంగా వస్తుందండి ఒక్కొక్క మొక్క ఎంత కొన్నారండి మీరు నేను అప్పుడు వన్ రూపీకి తీసుకున్నాను సార్ ఒక ఇరవై గుంటలకి ఫస్ట్ పెట్టుకున్నాను తర్వాత నేనే విత్తనాన్ని అభివృద్ధి చేసుకొని ఇప్పుడు ఉన్న దాంట్లో నేను వెంటనేసారు ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ఇది రెండు ఎకరాలు ఉంటుందండి ఓకే టెన్ ఇయర్స్ ఉంటుంది దీని లైఫ్ టైం సో పోషకాల పరంగా దిగుబడి పరంగా ఎదుగుదల పరంగా సోఫాన్ నే తో పోలిస్తే ఈ ఫోర్ జీ బుల్లెట్ నే పేరు చాలా బాగుందని చెప్తున్నారు అవును సార్ ప్రతి నలభై రోజులకి కోత వస్తుందంట అవును కోత కోతకి మరి పోషణ చేయాలి కదా ఎరువులు కానీ యాజమా నీటి యాజమాన్యం కానీ ఎలా చేస్తారు అంటే నీటి అంటే ఇప్పుడు దీనికి ఏ కాలంలోనైనా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో ఉంటుంది ఇది వాటర్ కూడా మరి తక్కువ తీసుకుంటుంది ఇంకోటి రాళ్ళు ఇప్పుడు కొండలు ఉన్న ప్రాంతాల్లో కూడా ఇది చాలా అనువైనది ఇది పెంచుకోవచ్చు ఎన్ని తడులు పెడతారు ఒక కోతలో ఒక కోతకి ఇప్పుడు నేను ఒక మూడు తడులు ఇస్తున్నానండి అంటే నలభై రోజుల్లో ఒక మూడు తడలు ఇస్తాను ఈ కటింగ్ కటింగ్ అంటే మిగతా ఎరువులు అంటే కాంప్లెక్స్ ఎరువులతో పాటు మన పశుల ఎరువులు కూడా వాడుకోవడం వల్ల ఇంకా ఎదుగుదల అనేది చాలా బాగా వస్తుంది సేంద్రీయంగా ఎక్కువ ఉండాలి అనే ఉద్దేశంతోనే సేంద్రీయ కాండం నేను విత్తనం కోసం ఇచ్చానండి చాలా ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర ఉన్న వాళ్ళకి నేను చాలా మందికి ఇచ్చాను కొత్తగా ఏవేటి తీసుకొచ్చినా కూడా ఇతనం అనేది ప్రతి ఒక్క రైతుకి నేను అవగాహన కల్పిస్తాను వాళ్ళకి నా దగ్గర ఉంటే అవైలబిలిటీ ఉంటే వాళ్ళకి ఇస్తున్నాను నేను రైతు కొండే పెంచుతున్న మరో పచ్చిగడ్డి రకం స్మార్ట్ నేపియర్ దీనిలో ఆకు సున్నితంగా ఉంటుంది తీయగాను ఉంటుంది ఎత్తు తక్కువ పెరుగుతుంది అయితే దుబ్బులో ఆకు శాతం అధికంగా ఉండటం వల్ల దిగుబడి ఆశాజనకం మాంసపు కృతులు పద్దెనిమిది నుండి ఇరవై శాతం ఉండే ఈ గ్రాసాన్ని కొద్ది విస్తీర్ణంలో సాగు చేశారు రైతు కొండే వెంకటరెడ్డి గారు ఇటీవల కాలంలో ఈ స్మార్ట్ నేఫియర్ అనేది కూడా బాగా వినపడతా ఉంది ఎందుకంటే దీనికి ఆకు శాతం ఎక్కువ కాండం తక్కువ తక్కువ సులభంగా మేపుకోవచ్చు అనే ఉద్దేశంలో రైతులు ఎక్కువ ఇష్టపడుతున్నారు దీని నాటంలో మీ ఉద్దేశం ఏంటంటే అంటే నేను ఇది ఈ వేరియంట్ తీయడానికి కూడా ఒక కారణం ఉందండి అంటే డైరీకి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు గొర్రెలు మే మేకలను కూడా కొంచెం నెక్స్ట్ అంటే గోట్ ఫామ్ కి షీప్ ఫార్మ్స్ కి వెళ్దాం అంటే వాటిని పెట్టుకుందామని నేను ఈ స్మార్ట్ నేపేర్ పెట్టాను ఇందులో ఇంకొకటి ఏంటంటే నేరుగా చిన్న రైతులకి చాలా ఉపయోగం చాప్ కట్టింగ్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఇందులో మొత్తం ఆక్షాతం ఎక్కువ ఉంటుంది దీంట్లో కాండం చాలా తక్కువ దీంట్లో ఉండేది పర్సెంటేజ్ విధంగా చూసినా దానికి దీనికి ఒక ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది ప్రోటీన్ లో ఐదు ఫీట్ల వరకే పెరుగుతుంది దిగుబడి ఎంత గమనించారు ఇది దిగుబడి వచ్చేసి కొంచెం దానితో కంపేర్ చేస్తే ఈ నేపేర్యాలలో ఇది చాలా తక్కువ దిగుబడి నూట నూట పది వస్తుంది దీంట్లో దీంట్లో మేపులో అంటే ఇప్పుడు వాళ్ళకి డైరెక్ట్ గా ఇప్పుడు ఇప్పుడు సెమీ ఇంటిగ్రేటెడ్ ఫార్మ్స్ అండి గోడ్ ఫార్మ్స్ ఫార్మ్స్ మనం నేరుగా కట్ చేసేసి ఏం చాపింగ్ చేయాల్సిన అవసరం లేదు ఈ ఆకులో కూడా నీకు స్వీట్నెస్ ఉంటుంది బాగుంటుంది ఇష్టంగా తింటాయి చాపింగ్ చేస్తే అంటే వాటర్ అంతా దాంట్లోనే పోతుంది అంటే ఈ ఆకులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చాపింగ్ లోనే పోతుంది నేరుగా ఆవుకేస్తే నెమరు నెమరు ఎక్కువ వేస్తుంది ఆవు పాల దిగుబడి పెరుగుతుంది వాటిలో ఫాట్ అ కూడా పెరుగుతుంది అంటే ఈజీగా డైజెషన్ అవుతుంది చాలా ఈజీగా ఉంటుంది పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అందులో ముదురుతుంది అయ్యో ఎలా అంటే దీన్ని ఎంత ముదిరినా కూడా దీనికి పెద్ద ఇబ్బంది రాదు ఎంత లేట్ గా కోసుకున్నా కూడా దాని పోషకాలు అనేది ఏం తగ్గదు మనకి దిగుబడి అనేది ఇంకా కొద్దిగా పెరుగుతుంది అంతే ఎన్ని కోతలు వస్తుంది ఇది అంటే ఇది కొంచెం తక్కువ వస్తుందండి దాంతో కంపేర్ చేసుకుంటే నాలుగు నుండి ఐదు కోతలే వస్తుంది సంవత్సరాలు అవునండి అరవై రోజులకు ఒక కోత వస్తుంది రోజు ఒకటే కూర రకరకాల కూర వాడుతుంటారు సో మీరు కూడా ఇన్ని రకాల పశుగ్రాసాలు పెంచడంలో ఉద్దేశం అదే అంటే మెయిన్ అదేనండి రోజుకొక రకంగా మారుస్తుంటే ఆవు కూడా ఇష్టంగా నాకు ఈ రోజు వేరే వస్తుంది నాకు ఇది వేరే వస్తుంది అన్న విధంగా వాడి ఇష్టంగా తింటుంది ఆవు కండిషన్ బాగుంటుంది మనకు దిగుబడి కూడా మనకు ఎక్కడ కూడా తేడా రాదండి సన్నని కాండంతో పది అడుగుల ఎత్తు వరకు పెరిగిన ఈ పశుగ్రాసం ఎస్ఎస్జి వన్ అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ జొన్న పశుగ్రాసాల్లో ఇది ఒకటి ఈ గడ్డిని పశువులు చాలా ఇష్టంగా తింటాయి వెంకటరెడ్డి గారు గత రెండు దశాబ్దాలకు పైగా ఈ స్వీట్ సోడాన్ గ్రాస్ అనేది బాగా ప్రాచుర్యంలో ఉంది పశువులు బాగా ఇష్టంగా తింటాయని బహువార్షిక పశు గ్రాసాల్లో ఒక సంవత్సరం పాటు సాగు చేసుకునే విధంగా వెరైటీని శాస్తాన్ని రూపొందించారు మీరు ఎప్పటి సాగు చేస్తున్నారు ఇది ఆల్మోస్ట్ నేను ఒక ఏ డైరీ రంగం నేను స్టార్ట్ చేసినప్పటి నుండి ఉంది ఇప్పుడు ఏదైతే గ్రాసులు నేను డెవలప్ చేసుకున్నాను ఇందులో స్మార్ట్ నేపియోర్ తో పాటు ఎందుకు వేస్ట్ చేయడం ఎందుకు అనేది అది కొద్దిగా లేట్ గా వస్తుందని నేను దీంట్లో వేయడం జరిగింది ఇది కూడా ఇప్పుడు నాకు ఇయర్లీ ఒక నాలుగు నుండి ఐదు కోతలు నాకు వస్తుంది దిగుబడి ఒక వంద టన్నుల వరకు మనకి ఎకరాకి ఉత్పత్తి వేసుకోగల రోజులు కోత వస్తుంది అవును అవును కానీ ఆవులు చాలా ఇష్టంగా ఒకటే వెరైటీ వాటికి పెట్టడం ఇష్టం ఉండకుండా రా ఇప్పుడు మనకైనా రోజు ఒకటే కూర తింటే బోర్ వస్తున్నట్టు వాటికి ఒక నాలుగు రకాలుగా వెరైటీ వేరే ఉంటే బెటర్ అనే ఉద్దేశంతోనే నేను దీన్ని కూడా ఎస్ఎస్ దీన్ని కూడా పెంచుకోవడం జరిగింది ఇప్పుడు దాంతోనే నడుస్తుందండి అండి పోషకాలు కూడా లావుగా కాదండి సన్నగా ఉంటుంది అదే ఇంతే ఉంటుంది మామూలుగా దొడ్డుగా అంటే లాస్ట్ ఆ కాండం లెవెల్ లోనే ఉంటుంది ఉంటుందండి ఇది ఎలా సాగు చేశారండి మీరు విత్తనమేనా విత్తనమేనండి విత్తనం చల్లేస్తాను నేను ఇది ఆల్మోస్ట్ ఇది మీకు పది ఫీట్ల వరకు వచ్చేస్తుంది దానివల్ల మనకు అంటే అలా స్మార్ట్ నే పేరు ఉందా అని కూడా ఎవరికి తెలియదు అంత జనరల్ గా నేను కట్ చేసేటప్పుడు రెండు కలిపి నేను బ్రష్ కటర్ తో కట్ చేసుకుంటా కాబట్టి నా కటింగ్ కూడా ఈజీగా ఉంటుంది డైరీ నిర్వాహకుల్లో ఎక్కువ శాతం మంది ఒకే రకం పశుగ్రాసం పై ఆధారపడటం కనిపిస్తుంది దీనివల్ల పాడి పశువులకు అవసరమైన పోషకాలను భర్తీ చేసేందుకు దానాలపై ఆధారపడాల్సి వస్తుంది ఖర్చు పెరిగి డైరీ నిర్వహణ భారంగా మారుతుంది కానీ హెరిటేజ్ వైద్యుల సూచనలతో శాస్త్రీయ పంధాల్లో పశుపోషణ చేస్తున్న వెంకటరెడ్డికి విభిన్న రకాల పశుగ్రాసాల సాగు వల్ల దానా ఖర్చు కొంత కలిసి వస్తుంది అన్నింటికి మించి జాతి గ్రాసాల మేపు వల్ల ఆవులు సకాలంలో ఎదకు రావడం ఆరోగ్య సమస్యలు తక్కువగా ఉండటం అధిక పాల ఉత్పత్తి రావడం వల్ల మంచి ఆర్థిక ఫలితాలు సాధిస్తున్నారు పకడ్బందీ ప్రణాళికతో పాడి పరిశ్రమలో విజయపథంలో దూసుకుపోతూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్న కొండె వెంకటరెడ్డి కృషి అభినందనీయం హెరిటేజ్ వెట్ ప్లస్ యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి ధన్యవాదములు